ఎక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉన్నా విగ్రహం అంతా నల్లగా ఉంటుంది, ఇక్కడ మాత్రం తెల్లగా ఉంటుంది. ఇక్కడ ఇప్పటికీ వెన్న పూస్తూనే ఉంటారు. ఆయన గడ్డం మీద ఉన్న చిన్న మచ్చను పోగొట్టుకోలేడా? ఆయన ఉద్దేశ్యం ఏమిటి? కొల్లాపురంలో ఉన్న లక్ష్మీదేవిని వెతుక్కుంటూ కిందకి వచ్చినప్పుడు, శ్రీనివాసుడుగా అవతరించినప్పుడు పాలు లేక ఒక పుట్టలో దాక్కున్నాడు. గోవు ఆయన్ని చూసి చేపింది, పాలిచ్చింది. కానీ అక్కడ ధర్మానికి సంబంధించి ఒక సంక్షోభం వచ్చింది. ఆ ఆకలితోనే ఆయన పాలు ఆశించాడు. ఆయన ఏమీ తప్పు చేశాడు అనడానికి వీల్లేదు. కానీ గోవు స్వామికి పాలివ్వడం గొల్లవాడు చూశాడు. అందుకని వెంటనే ఓ దెబ్బ కొట్టాడు. ఆశ్చర్యకరంగా గోవు భయపడిందో బాపడిందో కానీ పక్కకి తప్పుకుంది స్వామివారి లీల వల్ల. ఆ దెబ్బ స్వామివారి గడ్డం మీద పడింది. ఇప్పటికీ ఆ గడ్డం మీద మచ్చ గొల్లవాడు కొట్టిన దెబ్బ. గొల్లవాడు ఏ ఆయుధంతో కొట్టాడో కూడా ఇప్పటికీ మీరు తిరుపతి ఆనందనిలయానికి పెడుతుంటే కొట్టిన దెబ్బకు ఆయుధం ఇదే అన్నట్టుగా పెట్టారు ప్రత్యేక.